వందలాది గృహాలు, కానీ నివాసాలు మాత్రం పది పదుల్లోనే ఉంటున్నాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగనన్న లేఅవుట్ కాలనీలను రూపొందించారు. అర్హత కలిగిన వారికి స్థలాలు ఇచ్చారు. సెంటు భూమిలో గృహాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎంతో అట్టహాసంగా శంకుస్థాపనలు చేశారు. కానీ మౌలిక వసతుల కల్పనలో ఏర్పడిన జాప్యమో సమన్వయ లోపమో తెలియదు, కానీ కొన్ని నివాసాలు పునాది దశలోనే నిలిచిపోయాయి. మరికొన్ని అసంపూర్ణంగా దర్శనమిస్తున్నాయి. చాలా చోట్ల గ్రౌండ్ పనులు చేయలేదు. అసంపూర్ణంగా నిలిచిపోయిన గృహాలు కలుపు మొక్కలు పేరుకుపోయాయి. దుమ్ము ధూళితో కనిపిస్తున్నాయి. jangareddigudemలో మార్కండేయపురం వద్ద టిడ్కో అపార్ట్మెంట్స్, దాని పక్కనే ఉన్న లేఅవుట్ కాలనీ, అదేవిధంగా వెంకటదేవిపురం ప్రాంతంలో ఉన్న మూడు లేఅవుట్ కాలనీ పరిస్థితులు సైతం ఇలానే ఉన్నాయని తెలియజేస్తున్నారు. లేఅవుట్ కాలనీలో డ్రైనేజీలు, సీసీ రహదారులు, అంగన్వాడీ కేంద్రం, ఎంపీయూపీ స్కూల్స్, పార్క్, ఉపాధి పొందడానికి చేతి వృత్తులు, తాగునీటి పైప్ లైన్ అభివృద్ధి, మోటార్ బోర్లు, ఆ ప్రాంతాలకు సంబంధించిన వాటర్ ట్యాంక్ వంటి కనీస వసతులపై దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. ప్రధానంగా రాత్రి సమయాల్లో దొంగల భయం ఎక్కువగా ఉందని వాపోతున్నారు. బుట్టాయిగూడెం రహదారి నుంచి వెంకటదేవిపురం మీదుగా లేఅవుట్ కాలనీలకు వెళ్లే రహదారిని పూర్తి స్థాయిలో బీటీ రహదారిగా నిర్మించి రవాణా సౌకర్యాన్ని మెరుగుదల చేయాలని విన్నవిస్తున్నారు. ఈ లేఅవుట్ కాలనీ వెళ్లే మార్గ మధ్యలో సొద్ద కాలువపై వంతెనను సైతం పటిష్టవంతంగా నిర్మించాలని కోరుతున్నారు. ఇక్కడ లేఅవుట్ కాలనీల గృహాలను నిర్మించేందుకు గుప్తంగా లబ్ధిదారుల వద్ద కాంట్రాక్ట్ తీసుకున్న మేస్త్రీలను సైతం గుర్తించి నిర్మాణాలు పూర్తయ్యేలా చేస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎంతో ఉన్నతాశయంతో పేద సామాన్యులకు ఇచ్చిన సెంటు స్థలాలు వృధా కాకుండా చూడాలని విన్నవిస్తున్నారు.